Welcome to our channel. పారిజాత యోగంతో ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారం కాబోతుంది. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల కలయిక లేదా సంచారం వల్ల అనేక యోగాలు ఏర్పడతాయి. ఈ పన్నెండు రాశులపైన ప్రభావం చూపుతాయి. కొన్ని రాశుల వారిపైన యోగాలు సానుకూల ప్రభావం చూపిస్తే మరికొన్ని రాశుల వారిపై మాత్రం ప్రతికూల ప్రభావం చూపిస్తూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఆర్థికపరమైన సమస్యలతో సతమతం కావచ్చు. మరికొన్ని సందర్భాల్లో అనేక లాభాలు పొందొచ్చు. ఈ యొక్క యోగం వల్ల ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. june ఇరవై రెండున ఏకాదశి తిథి వస్తుంది. దీనివల్ల ఈ రాశుల వారికి కొన్ని వందల సంవత్సరాల తర్వాత పారిజాత యోగం ఏర్పడుతుంది. ఈ రాశి వారికి లాభాలు కలగబోతున్నాయి. ఆ రాశుల గురించి తెలుసుకుందాం. సింహరాశి వారు. ఈ యొక్క పారిజాత యోగంతో సింహరాశి వారి విద్యార్థులు అద్భుతంగా ఉంటుంది. ఈ రాశి వారు విదేశీ ప్రయాణాల కోసం ఎదురు చూస్తున్న వారికి పనులు పూర్తవుతాయి. మంచి ర్యాంకులు సాధించడమే వీరి ధ్యేయంగా ఉంటుంది. మంచి కాలేజీలో సీట్లు కూడా పొందుతారు. ఇక ఈ రాశి వారి వ్యాపారస్తులకు కూడా అత్యధిక లాభాలు వస్తాయి. కుంభరాశి వారు. ఈ యొక్క పారిజాత యోగం కుంభరాశి వారికి అదృష్టాన్ని ఇస్తుంది. ఉద్యోగం కోసం ఎవరైనా ఎదురు చూస్తున్నారో వారికి త్వరలో జాక్పాట్ కొట్టే అవకాశాలు ఉంది. విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో వీరు అనుకున్న పనులన్నీ ఎలాంటి ఆటంకాలు లేకుండా సాఫీగా సాగిపోతాయి. ఇంట బయట సంతోషకర వాతావరణం ఉంటుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. మకర రాశి వారికి పారిజాత యోగంతో అదృష్టం తలుపు తడుతుంది. ధనయోగం కలుగుతుంది. అనేక మార్గాల ద్వారా డబ్బు చేతికందుతుంది. అంతేకాకుండా వీరు ఏ పని చేసినా సరే వీరికి ప్రయోజనం చేకూరుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా ప్రయాణాలు చేస్తారు. ఈ ప్రయాణాలు మీకు లాభాలను తీసుకురాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.